వర్షాలకు మొత్తము రైతుల ఆవేదన ఏంటంటే మొత్తం నీరంతా లాగేసింది.
ఆ? ఆ, కింద లాగేసింది.
ఆ, చూడండి, ధాన్యం అంతా చాలా వరకు తడిచిపోయింది. ఎంతవరకు తడిచిపోయిందండి ధాన్యం?
కింద తడిసిపోయిందండి.
ఆ, ఆ. ఎంతవరకు నష్టం జరిగి ఉంటుంది మీకు? ఆ?
చాలా వస్తుందండి, పది పది బస్తాలు పోతాయి.
పది బస్తాలు పోతాయా ఈ ఒక కుప్పకి? ఆ, ఇదంతా కూడా ధాన్యం అంతా కూడా కింద వర్షం నీరు లాగేసింది కింద. ఆ, కింద మళ్ళీ బరకాలన్నీ వేసి మళ్ళీ ఎండబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ, చూడండి ఎలాగా కష్టపడి పండించిన ధాన్యము ఉమ్, ఉమ్, ఎలాగా కళ్ళ ముందే ఉమ్, తడిచిపోవడం అనేది రైతుల యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీన్ని ప్రభుత్వం వారు దీనికి కొంచెం ఏదైనా హెల్ప్ అనేది అందిస్తే బాగుంటుంది.